అమరావతిని ఏం చేయాలో తెలియక అటు చంద్రబాబు ఇటు పచ్చ మీడియా మల్లగుల్లాలు పడుతోంది. ఎందుకంటే ఇటీవల భారీ వర్షాలకు అమరావతిలోని కీలకమైన సచివాలయం, రాజధాని ఏరియా అంతా చెరువును తలపించాయి. మొత్తం మునిగిపోయింది. దీంతో వీటిని పరిశీలించడానికి వచ్చిన హైదరాబాద్, చెన్నై ఐఐటి బృందాలను కూడా పడవల్లో తీసుకెళ్లిన దుస్థితి నెలకొంది. ఆ పడవలోనే మునిగిన అమరావతిలో మిగిలిపోయిన నిర్మాణాలను వీరు పరిశీలించారు. అయితే అటు చంద్రబాబు ఇటు లోకేష్ మాత్రం ఈ మునిగిన అమరావతిలోనే పెట్టుబడులు పెట్టాలని కోరుతున్నారు. దుబాయ్ షేక్లను, సింగపూర్ పెట్టుబడిదారులను ఆశ చూపి మళ్లిస్తున్నారు. వారు వచ్చి డబ్బు పెట్టినా ఈ మునిగిన నీటిలో ఎలా నిర్మిస్తారు, ఎలా అప్పగిస్తారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇప్పుడు పచ్చ మీడియాకు కూడా ఇదే బాధ కనిపిస్తోంది. ముఖ్యంగా ఏబీఎన్ వెంకటకృష్ణ అయితే నీటిలో మునిగిన అమరావతిపై చర్చల్లో ఏం చెప్పలేక అన్ని మూసుకుని మౌనంగా విశ్లేషకులు అంటున్న మాటలను భరిస్తున్నాడు. చంద్రబాబు ఎవరు వచ్చినా పెట్టుబడులు అమరావతిలోనే పెట్టాలని ఒత్తిడి చేస్తున్నారని, మునిగిపోయిన అమరావతిలో పెట్టించి ముంచేస్తున్నారని వక్తలు ఏబీఎన్ వెంకటకృష్ణను ఉక్కిరిబిక్కిరి చేశారు. ఆ బాధలోనే మౌనంగా పాపం వింటూ గడిపేశాడు మన వెంకటకృష్ణ.
ఇక ఇప్పుడు తెలిసింది ఆంధ్రప్రదేశ్కి వస్తే ఎక్కడికి వెళ్ళాలి? అమరావతి. నువ్వేదైనా పెట్టుబడి పెడతావు అమరావతిలో పెడతాడు. నువ్వేదైనా పెట్టుబడి పెడతావు అమరావతిలో పెడతాడు. నువ్వేదైనా పెట్టుబడి పెడతావు అమరావతిలో పెడతాడు.